వైద్య శిబిరం పేరిట కడప జైలుకు మీరు ఎందుకు వెళ్లారంటూ డాక్టర్ చైతన్యరెడ్డిని జైళ్ల శాఖ అధికారి రాహుల్ శ్రీరామ ప్రశ్నించారు. మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో అప్రూవర్ అయిన దస్తగిరి ఫిర్యాదుతో రెండో రోజు విచారణ కొనసాగింది. అయితే ఇరవై కోట్ల రూపాయలు ఆఫర్ అంశంపై కేవలం ఇరవై నిమిషాల్లోనే విచారణ పూర్తి చేయడం విమర్శలకు తావిస్తోంది.
కడప జైల్లో ఇరవై కోట్ల రూపాయల డీల్ చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యరెడ్డి శనివారం కేవలం ఇరవై నిమిషాల్లోనే విచారణ పూర్తి చేసుకుని బయటికి వెళ్లిపోయారు. వివేకా హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డికి అనుకూలంగా సాక్ష్యం చెప్తే ఇరవై కోట్లు ఇస్తానని దస్తగిరిని ప్రలోభపెట్టింది నిజమేనా అని చైతన్యరెడ్డిని విచారణ అధికారి ప్రశ్నించారు. దస్తగిరి ఆరోపిస్తున్నట్లుగా జైలు బ్యారక్ లో ఇరవై కోట్లు ఆఫర్ చేశారా అనే ప్రశ్నను విచారణ అధికారి అడగ్గా అలాంటిదేమీ లేదని, దస్తగిరి ఎవరో కూడా తాను చూడలేదని డాక్టర్ చైతన్యరెడ్డి సమాధానమిచ్చినట్టు తెలిసింది. తాను ఎవరినీ బెదిరించలేదని, వైద్య శిబిరం మాత్రమే ఏర్పాటు చేసుకుని వెళ్లిపోయానని తెలిపారు. జైలు అధికారులు పిలిస్తేనే తాను వైద్య శిబిరానికి వచ్చానని, మరో ఉద్దేశం లేదని చెప్పేసి డాక్టర్ చైతన్యరెడ్డి ఇరవై నిమిషాల్లోనే బయటకు వచ్చేశారు. గతంలో కడప జైలు సూపరింటెండెంట్ గా పనిచేసిన ప్రకాష్ ను కూడా విచారణ అధికారి రాహుల్ శ్రీరామ ప్రశ్నించారు. ప్రస్తుతం నెల్లూరు జైలు సూపరింటెండెంట్ గా ఉన్న ప్రకాష్ దస్తగిరి జైల్లో ఉండగా ఇబ్బంది పెట్టినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీంతో ఎందుకు దస్తగిరిని ఇబ్బంది పెట్టాల్సి వచ్చిందని అధికారి ప్రశ్నించారు. సీసీ ఫుటేజ్ ఏమైందని ప్రశ్నించగా అది డిలీట్ అయిందని చెప్పినట్లు సమాచారం. దస్తగిరితో ఎందుకు ఉత్తరం రాయించారని ప్రశ్నించినట్టు తెలిసింది. వీరిద్దరితో పాటు దస్తగిరి బ్యారకులో ఉన్న మరికొంతమంది ఖైదీలను ప్రశ్నించారు. వారి నుంచి వాంగ్మూలం తీసుకున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదిన డ్యూటీలో ఉన్న జైలు సిబ్బంది, డిప్యూటీ జైలర్ల వాంగ్మూలాలు నమోదు చేసుకున్నట్లు తెలిసింది. రెండు రోజుల పాటు కడప జైల్లో విచారణ జరిపిన అధికారి రాహుల్ శ్రీరామ నేడు కడప నుంచి రాజమండ్రి బయలుదేరి వెళ్లనున్నారు. వారం రోజుల్లో విచారణ నివేదికను జైళ్ల శాఖ డీజీకి అందజేస్తారని తెలిపారు.